రోజు ఇరవై ఎనిమిదవ తారీఖు, ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు స్కూల్ లైఫ్ అనేసి ఒక ఫిలిం రిలీజ్ కాబోతుంది. కాబట్టి కొత్తగా ఫిలిం మూవీలో దిగినాడు ఈ అన్న, ఉన్నత స్థాయికి ఎదగాలనేసి. అదే విధంగా రొట్టిగాడు అనేసి ఇతను కూడా చూసింటారు ఉన్నత స్థాయికి ఎదిగేట్టుగా. ఈ ఒక్క వెహికల్ కేవలం ఇరవై వేలకే నాలుగు నాలుగు alloy wheels, A C system, central lock, remote, లోపల ఇంటీరియర్ కూడా సూపర్ గా ఉందండి. ఈ ఒక్క వెహికల్ ఎంతంటారా? కేవలం మన మహేష్ అన్న తరపున ఇరవై వేలకే ఎవరికి లభిస్తుందో మన ఇన్స్టాగ్రామ్, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్ చూసే ప్రతి ఒక్కరికిను కేవలం ఇరవై వేలు, ఇరవై వేలు లక్ష రూపాయల బండి మన రొట్టి గారికి, మరి మహేష్ అన్న వారికి న్యూ ఫిలిము హీరో కూడా గా చేసినారండి. కాబట్టి ఇది ఒక ఆఫరు. ఇరవై వేలకి ఎంత మంది లైక్ చేస్తారో, షేర్ చేస్తారో, ఫాలోయింగ్ చేస్తారో, అదే విధంగా ఈ ఒక్క ఫిలిము విజయవంతం చేయాలనేసి కేవలం ఇరవై వేలకే వదులుతా. ఇది డేట్ ఎప్పుడంటే రేపు నెల పన్నెండు పన్నెండో నెల ఇరవై ఐదో తారీఖు. ఎవరికి ఇస్తున్నానని కూడా చెప్తాను. ఎంతమంది లైక్ చేస్తారో, షేర్ చేస్తారో వాళ్ళకే ఇరవై వేలకి బంపర్ ఆఫర్. లైక్ చేసి మహేష్ అన్న కూడా మాట్లాడతాడు.
Thank you, thank you అన్న. సో చాలా హ్యాపీగా ఉందండి. అన్న ఇక్కడ సొంతగా ఒక స్టోర్ పెట్టి తక్కువ డబ్బులకే ఇస్తున్నాడు. బేసిక్ గా ఏంటంటే దీని మీద పది రూపాయలు సంపాదించుకుందాం అనుకుంటారు, కానీ పది రూపాయలకి ఎనిమిది రూపాయలు తీసేసి ఇరవై రూపాయలకే మనకి ఇస్తున్నాడండి. సో ఇలాంటి వ్యక్తులు కదండి మనం సపోర్ట్ చేయాలంటే. ఎందుకంటే చాలా మంది వెహికల్స్ లేక, డబ్బులు లేక మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇరవై వేలకే ఇస్తున్నారు. మన అది ఎవరికి ఇస్తున్నారో మీరే చూడాలి. ఖచ్చితంగా అన్నని సపోర్ట్ చేయండి, అన్న ఐడి సపోర్ట్ చేయండి. ఎందుకంటే తన సొంత కాలం మీద, తన కష్టం మీద తను కష్టపడుతున్నాడు. సో పది మందికి మంచి చేయాలని ఆలోచన ఉన్న వాళ్ళు ఎప్పుడైనా సరే ఎదుగుతారండి. అలాంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేసామంటే వాళ్ళతో పాటు పది మందిని తీసుకెళ్తారు. సో అలాంటి వ్యక్తులు ఎవరైనా సరే అండి, అన్నకు సపోర్ట్ చేయండి, మంచిగా ఫాలో అవ్వండి, ఇన్స్టా అవ్వండి. తక్కువ డబ్బులకే వెహికల్స్ ఇస్తున్నాడు. సో అలాగే ఇక్కడ వెహికల్స్ ఏంటంటే బాగా జెన్యున్ గా ఉన్నాయండి. నేను చూశాను, అన్న తీసుకెళ్ళాడు, బాగా చూపించాడు, చాలా జెన్యున్ గా ఉన్నాయి. తీసుకున్న వ్యక్తులు మంచి రివ్యూ ఇచ్చారు అన్నకి. సో ఫైవ్ ఫైవ్ కి ఫోర్ ఇచ్చారంటే మామూలు విషయం కాదు అది. మన MALLI CARS M P L double one double one అంటండి.
Double
సపోర్ట్ చేయండి అన్న. మీ మొబైల్ నెంబర్ చెప్పండి, మన వాళ్ళు ఎవరైనా కాల్ చేస్తారు.
nine five seven three zero seven three two double one. మరి అదే విధంగా సార్ వారికి ఉన్నత స్థాయికి ఎదిగి ఈ ఫిలిము విజయవంతం ప్రతి ఒక్క యూత్ను చేయాలనేసి కూడా కోరుకుంటున్నా. ధన్యవాదాలు.